చేస్తుంటే ఎందుకు మీరు అందరు మద్దతుగా తెలుపుతలేరు? ఇమీడియట్ గా ప్రభుత్వం స్పందించాలి. ప్రభుత్వం స్పందించి నిరుద్యోగులతో చర్చలు జరపాలి. అశోక్ సార్ ప్రాణాలకు ఏమైనా అయితే మాత్రం తెలంగాణలో ఉన్నటువంటి 35 లక్షల మంది నిరుద్యోగులు ఏకమైతే ప్రభుత్వాన్ని తరిమి కొడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే
కానీ ఇప్పుడు దాకా మీకు పర్మిషన్ లేదు లోపల.
ఇప్పుడు మీరు ఉన్నారని చెప్పేసి చూడకుండా కూడా తొక్కిసలాట చేస్తున్నారు.
మేము ప్రజాపాలన అని చెప్పారు, ప్రజాపాలన కాదు.
మీరు అసలు మీరు లేడీస్ ఉన్నారని చెప్పేసి కూడా. ఇది ప్రజా పోలీస్ వాళ్ళు కేవలం రేవంత్ రెడ్డి గారిని సేఫ్ గార్డ్ చేయడానికి మాత్రమే ఉంచుకున్నారా ఇక్కడ?
డాక్టర్లు అడిగితే కూడా ఆయన కిడ్నీ సమస్య ఉంది, 2-3 రోజులు అట్లా తీసేస్తే ప్రాణాలు పోయే అవకాశం ఉంటుందని చెప్పి డాక్టర్లు స్పష్టంగా చెప్పారు.
ఇందాక అక్కడ చూస్తే కింద పడిపోయే వాళ్ళము.
మేము అన్నాం, అప్పుడు వనస్థలిపురం తీసుకుపోయినప్పుడు అక్కడ ఎస్సీ కూడా లేదు అని చెప్తే ఈరోజు ఉస్మానియా హాస్పిటల్ తీసుకొని వచ్చారు.
అసలు ఆడవాళ్ళని చూడట్లేదు, మగ వాళ్ళని చూడట్లేదు. మినిమం కామన్ సెన్స్ లేకుండా బిహేవ్ చేస్తున్నారు. మేము ఈ రోజు ఏమన్నా ఇక్కడ దోచుకోవడానికి వచ్చామా?
ఉస్మానియా హాస్పిటల్లో సార్ని పరామర్శిస్తామంటే కూడా పోలీసు వాళ్ళు లోపలికి పోని అన్నటువంటి పరిస్థితి.
ఒక పేషెంట్ ని చూడడానికి వచ్చాం. పేషెంట్లే కదా మేము చూడడానికి వచ్చింది. అశోక్ సార్ నార్మల్ పేషెంట్ కాదా? అశోక్ సార్ కూడా పేషెంటే కదా.
ఈ రోజు నుంచి 9 రోజులు 2 రోజులైంది.
ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఇంత భయపడుతున్నారు అశోక్ సార్ ని చూడడానికి మేము వెళ్తుంటే?
నోటిఫికేషన్ రావాలని, జాబ్ కార్డు రిలీజ్ చేయాలని మేము తెలంగాణ రాష్ట్రంలో 35 లక్షల మంది నిరుద్యోగుల తరఫున అశోక్ సార్ దీక్ష చేస్తుండు.
నేను ఈ రోజు ఒకటే చెప్తున్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నిందలేస్తుందో నిరుద్యోగుల మీద, అశోక్ సార్ గారి మీద ఏదైతే నిందలేస్తుందో గుర్తుపెట్టుకోండి.
ఈ దీక్షకు సార్ ఆరోగ్యం చాలా క్షీణించింది. ఈ దీక్షకు గవర్నమెంట్ స్పందించలేదు.
రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క నిరుద్యోగి తెలంగాణ నుంచి తరలి వస్తారు, మీ గాంధీ భవన్ ముట్టడి తప్పకుండా చేస్తారు.
పోలీసు వాళ్ళు సార్ని పరామర్శించడానికి చూడడానికి నిన్న మాకు హాస్పిటల్లో ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో కూడా సార్ తీసుకురారు.
ఈ రోజు బీహార్ కి వెళ్ళి పెద్ద పెద్ద మాటలు చెప్పడం కాదండి.
మమ్మల్ని ఆ ఇన్నేడు లోపలికి పరామర్శించడం ఏదైనా మాకు అసలు రానివ్వలేదు.
తెలంగాణలో ఎక్కడైతే సర్కార్ ఉందో ఆ సర్కార్ ముందు చూడు రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ గారు.
పోలీసు అణచివేత చేస్తున్నారు. గవర్నమెంట్ కూడా చాలా అన్యాయం చేస్తుంది.
Then you talk about Bihar elections.
ఇలా చేస్తే, ఈ గవర్నమెంట్ ఇలా చేస్తే ఖచ్చితంగా నేపాల్ తరహా ముట్టడి జరుగుతుంది.
ఇందాక మీరు చూసారండి, తొక్కుడు తొక్కుల్లో మొత్తం కాళ్ళు కూడా తొక్కుతున్నారు, మనుషుల్ని కూడా చూడట్లేదు.
హైదరాబాద్ ని ముట్టడి చేస్తాం ఖచ్చితంగా.
ఇలాంటి హాస్పిటల్ సార్ పరిస్థితి నిజంగానే పథటిక్ గా ఉంది, చాలా డిటోరియేటెడ్ గా ఉంది.
ఒక 30 లక్షల మంది నిరుద్యోగులం కలిసి సెక్రటరియట్ ని ముట్టడి చేస్తాం, టీజీపీఎస్సీ ముట్టడి చేస్తాం, టోటల్ హైదరాబాద్ ని ముట్టడి చేసి గవర్నమెంట్ ని పడగొడతాం.
మేము లోపలికి వెళ్ళి కూడా చూసాము. అసలు ఇలా బొక్కలు తప్పితే ఏం కనిపించట్లేదు, కళ్ళు లోపలికి వెళ్ళిపోయాయి.
రేవంత్ రెడ్డి ఖచ్చితంగా చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి అశోక్ సార్ దీక్ష, అశోక్ సార్తో చర్చించి ఖచ్చితంగా గవర్నమెంట్ చర్చకు రావాలి.
నేను చూసా ఇందాక. I can't even express అండి, చాలా బాధ అవుతుంది నాకు. అసలు సార్కి ఏం అవసరం అండి మా కోసం చేయడానికి? ఏం అవసరం సార్?
మీరు ఖచ్చితంగా చర్చకు రాసి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి.
ఎందుకు చేస్తున్నారు? మా లాంటి నిరుద్యోగులు బయటకు వచ్చి చేస్తే మా మీద కేసులు అవుతాయేమో అని చెప్పేసి సార్ ఈరోజు చేస్తున్నారు.
అంతే తప్ప మేము ఊరుకోం. నోటిఫికేషన్ 2 లక్షల 2 సంవత్సరాలు అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి.
అట్లాంటిది నిరుద్యోగులు స్వచ్ఛందంగా ఈరోజు తరలి రావాలి.
ఎందుకంటే మేము కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకుంది మా నిరుద్యోగులు 30 లక్షల మంది బస్సు యాత్ర చేసి మాకు ఇంటింటి ప్రచారం చేసి మా నిరుద్యోగులే కదా కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చింది.
సార్ని చూడడానికి తప్పకుండా ప్రతి నిరుద్యోగులు రావాల్సిందే. నిజంగా సార్ కండిషన్ బాగాలేదండి, ఇది ఒక్కటే నేను చెప్పగలుగుతాను.
ఇప్పుడు మా మీదనే అణిచివేత ధోరణికి వస్తున్నారు గవర్నమెంట్.
మేడం, ఇప్పుడు విజువల్స్ చూసారు, ఎంత బలవంతంగా పిల్లలు అడిగే పిల్లలు ఎంత బలవంతంగా తీసుకెళ్ళారు.
మాకు నోటిఫికేషన్ ఇస్తలేరు. గత ప్రభుత్వం ఇచ్చిన 40,000 ఉద్యోగాల్ని మా ఉద్యోగాలని
ఈ విధంగా చేసాక పిల్లలు ఎక్కడ వస్తారండి?
అట్లీస్ట్ లోపల చూడడానికి వెళ్ళనివ్వట్లేదు.
10, 10, 15,000
లేదు,
బయట మీడియాతో మాట్లాడగానే ఎందుకు పోలీసులు అంత ఇదిగా ప్రవర్తిస్తున్నారు?
ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా చేసి మేము 60,000 70,000 ఉద్యోగాలు ఇచ్చినామని పలుకుతున్నదే ఈ గవర్నమెంట్.
మీడియాతో మాట్లాడితే బయటికి వెళ్తది, ఇంకెక్కువ మంది వస్తారు, ప్రొటెస్ట్ ఎక్కువ చేస్తారు. అది మెయిన్ కారణం.
సిగ్గుచేటు, సిగ్గుచేటు ఈ గవర్నమెంట్.
ఇప్పుడు ఎంతమంది ఉండా ఇంతమంది
నిజంగా చెప్తున్నాం, 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే ఈ రెడ్డి
దీంట్లో దాచిపెట్టడానికి ఏముందని?
అదే బయటికి వెళ్తే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ దిగి
ప్రభుత్వాన్ని దించేంత వరకు తెలంగాణ రాష్ట్రంలోని 30
లోపల
రావాలి కదా.
లక్షల మంది నిరుద్యోగులు ఖచ్చితంగా హైదరాబాద్ ని టోటల్ హైదరాబాద్
కూడా పోలీస్ వాళ్ళు ఉన్నారు, లోపల కూడా పోలీస్ వాళ్ళు, లోపల కూడా పోలీస్ వాళ్ళు, ఐసీయూలో కూడా
ఐసీలో కూడా ఉన్నారు, ఐసీలో కూడా పోలీసులు
ఖబర్దార్,
పోలీస్ వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
ఈ రోజు మేము గ్రూప్స్ ఆస్పిరెంట్స్, మాతో ఎలా మాట్లాడాలో కూడా కామన్ సెన్స్ లేదు.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు.
లోపలికి వెళ్ళి చూస్తుంటే మమ్మల్ని ఇలా పట్టుకొని ఇలా నెట్టేస్తున్నారు. ఇదేనా ఈ హాస్పిటల్ స్టాఫ్? ఇదేనా వాళ్ళ సెక్యూరిటీకి నేర్పించేది? ఎందుకు లోపల ఎందుకు పోలీసులను పెట్టారు మేడం?
ఐసీయూ.